తెలంగాణ సంగీత నాటక అకాడమీ ఆధ్వర్యంలో హనుమకొండలోని కాళోజీ కళాక్షేత్రంలో రెండు రోజుల పాటు నిర్వహిస్తున్న కాకతీయ నృత్య నాటకోత్సవాలు ఆదివారం ఘనంగా ప్రారంభమయ్యాయి.
రాష్ట్ర ప్రభుత్వ ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, ఉమ్మడి వరంగల్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, దేవాదాయ శాఖ మాత్యులు కొండా సురేఖ, రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క, రాష్ట్ర శాసనమండలి డిప్యూటీ చైర్మన్ బండా ప్రకాష్, రాష్ట్ర ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ సిరిసిల్ల రాజయ్య జ్యోతి ప్రజ్వలన చేసి ఉత్సవాలు ప్రారంభించారు.
ఈ సందర్భంగా సంగీత నాటక అకాడమీ చైర్పర్సన్ ఆచార్య ఆలేఖ్య పుంజాల బృందంచే వీరనారి చాకలి ఐలమ్మ నాటక ప్రదర్శన జరిగింది. తెలంగాణలో దొరలు, రజాకార్ల దౌర్జన్యాలకు వ్యతిరేకంగా పీడిత ప్రజల పక్షాన పోరాడిన ఐలమ్మ వీరగాథను ఆచార్య పుంజాల అలేఖ్య చాకలి ఐలమ్మ పాత్రలో ఆద్యంతం ఉద్వేగంగా ప్రదర్శించారు.
ఉప ముఖ్యమంత్రి మాట్లాడుతూ తెలంగాణ భూసంస్కరణ చరిత్రలో ఒక అధ్యాయంగా నిలిచిన చాకలి ఐలమ్మ జీవితాన్ని ఆధునిక రంగస్థలంపై నృత్యరూపంలో ప్రదర్శించడం సాహసోపేత విషయమని ఆచార్య ఆలేఖ్య పుంజాల బృందాన్ని అభినందించారు.
అనంతరం ఉప ముఖ్యమంత్రి, మంత్రులు ఆలేఖ్యను, ఆమె బృంద సభ్యులను శాలువలతో సత్కరించారు.
అనసూయ సీతక్క గారు, శ్రీమతి కొండా సురేఖ గారు, శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, గౌరవ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు, జూపల్లి కృష్ణారావు గారు గౌరవ మంత్రివర్యులు, శాసనసభ్యులు వర్ధన్నపేట భూపాలపల్లి ఇనుగాల వెంకట్రామరెడ్డి గారు, స్థానిక శాసనసభ్యులు గౌరవ నాయన రాజేంద్ర రెడ్డి గారు.
అది పద్దెనిమిది వందల తొంభై ఐదు.
బోనం తెచ్చామి నీకు బోనాల తల్లి.
ఎంత ఉతికినా నీవు ఎప్పుడు.
వడ్లన్నీ బస్తాలను నింపి ఎడ్ల బండ్ల చింది ఉయ్యాలో.
మీరింకా పరిమాతల మీరింకా బతుకమ్మలు ఆడాలే, కోలాటం ఆడకుంటే.
రుచి చూడాలే. చల్ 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 చల్.
వద్దు వద్దు బాంచన్, మా పరువులు తీయొద్దు.
లమ్మా, ఈ కేకలు నీకెక్కడివే? కమ్యూనిస్టుల దొడ్డి కొమురయ్యలాగా దుడ్డు కర్ర పట్టావా? నడ్డి విరుగ గొట్టిస్తా, గడ్డినే గరిపిస్తా.
జై ఐలమ్మ, జగదేక ఐలమ్మ.
పోరాటానికి ఆయుధంగా మారింది ఐలమ్మ. దుష్ట దొరల నెదిరించి వాళ్ల పెత్తనాలను నేలకు దొర్లించింది. చెత్త అరాచకాల.